Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. phone tapping ముఠా, phone tapping గ్యాంగ్ ఏమని చెప్పాలో తెలియదు కానీ ఈ మొత్తం గ్యాంగ్కు బిగ్ బాస్ కేసీఆర్ ఏనట. అదే telangana రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, ప్రస్తుత మాజీ ముఖ్యమంత్రి, గులాబీ పార్టీ అదే brs కు సర్వాధినేత kcr ఫోన్ ట్యాపింగ్లో కీలక సూత్రధారి ఆయనేనంటూ పోలీసులకు స్పష్టమైన ఆధారాలు దొరికిపోయాయట. brs అధినేత, brs సుప్రీం kcr ఆదేశాల మేరకే phone tapping చేసినట్లు నిందితులు ఒక్కొక్కరుగా వెల్లడిస్తున్నారట. ముఖ్యంగా రాధాకిషన్ రావు, టాస్క్ ఫోర్స్ OSD, ఈయన తన కన్ఫెషన్ స్టేట్మెంట్లో మొత్తం అసలు ఏం జరిగిందో పూసగుచ్చినట్లు చెప్పేశారట. kcr ఆదేశాల మేరకే ప్రభాకర్ రావు పనిచేశారని, ప్రభాకర్ రావు ఆదేశాల మేరకే మేమంతా పనిచేశామంటూ రాధాకిషన్ రావు తన కన్ఫెషన్ స్టేట్మెంట్లో చెప్పేశారట. ఊహించిందే జరిగింది, అనుకున్నదే జరిగింది. ఇప్పుడు మీడియా మొత్తం ఇవే కథనాలు వెలువడుతున్నాయి. కేసీఆర్ఏ సుప్రీం, phone tapping వ్యవహారానికి కేసీఆర్ఏ సుప్రీం. ఇప్పుడు ఈ కేసు ఆయన వైపు కదులుతోంది, డొంక కదులుతోంది, కేసీఆర్కు ఉచ్చు బిగుచుకుంటోందంటూ మీడియాలో వార్తలు ప్రముఖంగా వస్తున్నాయి. అక్రమ పద్ధతిలో టాస్క్ ఫోర్స్లో పదోన్నతులు పొంది ఓఎస్డీగా కొనసాగుతున్న రాధాకిషన్ రావు phone tapping వ్యవహారంలో కీలకమైన నిందితుడేనని తెలిసిన విషయమే. రాధాకిషన్ రావును పోలీసులు అరెస్టు చేశారు. చాలా గట్టిగానే విచారించారు. కానీ రాధాకిషన్ రావు బెట్టు చేయలేదట. జరిగిందేంటో కూలంకషంగా చెప్పేశాడట. మొత్తం జరిగిన వ్యవహారాన్ని తన కన్ఫెషన్లో ఒప్పుకున్నాడట. అవును, phone tapping చేసిన మాట నిజమే. ఎవరి మాటపై phone tapping చేశారు అంటూ అడిగిన ప్రశ్నలకు కూడా ఆయన చాలా సూటిగానే సమాధానం చెప్పారట. ప్రభాకర్ రావు చెప్తేనే చేశాం, ఆ ప్రభాకర్ రావు brs సుప్రీం చెప్తేనే చేశాడు, brs సుప్రీం ఆదేశాలకు అనుగుణంగానే phone tapping జరిగిందంటూ రాధాకిషన్ రావు తన కన్ఫెషన్లో చాలా క్లియర్ కట్గా చెప్పేశారట. పోలీసులు ఈ మొత్తం వాగ్మూలాన్ని రికార్డ్ చేసి తమ ఛార్జ్ షీట్లో పొందుపరచనున్నారు. ముఖ్యంగా రాధాకిషన్ రావు ఏ ఏ విషయాలు చెప్పాడు, అసలు ఎవరెవరితో లింక్ ఉంది, మొత్తం పోలీసులు రికార్డ్ చేసుకుంటున్నారు. ముఖ్యంగా kcr వైపు పోలీసుల విచారణ కొనసాగబోతోంది. అంటే రాధాకిషన్ రావు ఆయన ఎలాగూ దొరికాడు, కానీ కేసీఆర్ను కూడా ఇరికించినట్లే కనిపిస్తోంది.
ఈ రాధాకిషన్ రావు చెప్పిన దాన్ని బట్టి, అంటే ఆయన కన్ఫెషన్ స్టేట్మెంట్ను బట్టి, గత 10 ఏళ్ల కాలంలో ఖచ్చితంగా telangana లో phone tapping జరిగింది. అంతకుముందు రాజకీయ నాయకులు, ప్రముఖులు, సినిమా ప్రముఖులు, వ్యాపారవేత్తలను వాళ్ళ phone tapping ద్వారా బెదిరించారు. కానీ గత శాసనసభ ఎన్నికలకు ముందు ఖచ్చితంగా brs ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి రావాలి, ఈ టార్గెట్తోనే వీళ్ళ phone tapping వ్యవహారం జరిగిందట. ఈ phone tapping వ్యవహారంతో brs ను ఎలాగైనా గట్టించాలనే ఏకైక లక్ష్యంతో నిధుల పంపిణీ స్వయంగా టాస్క్ ఫోర్స్ పోలీసులు చేశారట. brs నేతలకు ఎక్కడెక్కడ డబ్బు అవసరం ఉందో అక్కడికి ఈ ముఠా చేరవేసిందట. సాక్షాత్తు రాధాకిషన్ రావే పోలీసుల ముందు ఈ విషయాల్ని అంగీకరించాడు. ఎవరెవరికి ఇచ్చామో, ఎవరు చెబితే ఇచ్చామో, ఎలా తీసుకెళ్లామో, ఏ వాహనాల్లో వెళ్ళామో అన్నీ క్లియర్ కట్గా పోలీసులకు చెప్పేశారట. ఎట్టి పరిస్థితిలో మూడోసారి brs ప్రభుత్వం telangana లో అధికారంలోకి రావాలన్నదే తమ ఏకైక లక్ష్యమని, ఈ లక్ష్యంలో భాగంగానే telangana లో phone tapping చేశామని, నిధుల పంపిణీ చేశామని రాధాకిషన్ రావు పోలీసుల విచారణలో ఒప్పుకున్నట్లు సమాచారం. ఇప్పటికే సిటీ పోలీసులు అరెస్టు చేసిన ఈ ముఠా పోలీసుల్లో రాధాకిషన్ రావు కీలకమైన వ్యక్తి. pranithrao phone tapping చేసేవాడు, సమాచారాన్ని అంతా రాధాకిషన్ రావుకు అప్పజెప్పేవాడు. pranithrao సమాచారం ఆధారంగానే రాధాకిషన్ telangana లోని ప్రముఖుల అడ్డాలపై దాడి చేయడం, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం, congress స్థావరాలపై దాడులు చేసి డబ్బులు సీజ్ చేసుకోవడం, brs పార్టీకి డబ్బులు చేరవేయడం ఇవన్నీ చేసేవాడు. అసలు రాధాకిషన్ రావు టాస్క్ ఫోర్స్లో ఓఎస్డీగా వచ్చిందే kcr రికమెండేషన్తోనట. కేసీఆరే ఏరు కోరి తనను ఈ విభాగంలోకి తీసుకొచ్చారని, ఆయన రికమెండేషన్, ఆయన ఆదేశాలకు అనుగుణంగానే తనకు టాస్క్ ఫోర్స్లో ఓఎస్డీగా పదవి లభించిందని, రెండోసారి కూడా ఈ పదవి కంటిన్యూ కావడానికి కారణం కూడా కేసీఆరేనని, అంతా kcr వల్లే తాను ఇక్కడ కొనసాగుతున్నానని, తాము kcr సంబంధించిన ప్రతి ఆదేశాన్ని పాటించే వాళ్ళమని, తాను kcr రికమెండేషన్ వ్యక్తిని కావడంతో పోలీస్ కమిషనరేట్లో కూడా తమను పెద్దగా ఎవరు టచ్ చేసేవారు కాదని రాధాకిషన్ రావు తన విచారణలో క్లియర్ కట్గా చెప్పేశాడట. phone tapping విచారణ దశ దిశ ఇప్పుడు మారే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. ఎందుకంటే రాధాకిషన్ రావు కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇప్పుడు కలకలం రేపుతోంది. మీడియాలో దీనికి సంబంధించి ప్రత్యేక కథనాలు వెలువడుతున్నాయి. kcr చుట్టూ ఉచ్చు బిగుసుకుంటోందని మీడియాలో కథనాలు వస్తున్నాయి. అంటే రాధాకిషన్ రావు మొత్తం దాదాపుగా అప్రూవర్గా మారినట్టుగానే సమాచారం అందించాడట. మొత్తం ఏం జరిగింది, ఎవరితో లాలూచి పడ్డాం, ఎవరిని బెదిరించాం, ఎవరు ఆదేశాలు ఇచ్చారు, ఇవన్నీ పోలీసులు విశ్లేషిస్తే ఫైనల్గా brs సుప్రీమో kcr పేరే వస్తుందట. ఇప్పుడు పోలీసులు ఏం చేయబోతున్నారు? ముఖ్యమంత్రి revanthreddy ఆల్రెడీ ప్రకటించారు, kcr కూడా దీంతో సంబంధాలున్నాయని, ఆయనను కూడా విచారిస్తామని. పోలీసులు ఇప్పుడు ఏం చేయబోతున్నారు? చట్టబద్ధంగా పోలీసుల చర్య, రాజకీయ ప్రకటన వేరు, పోలీసుల చర్యలు వేరు. కానీ పోలీసులకు స్పష్టమైన ఆధారాలు దొరికాయి. ఈ ఆధారాలు కోర్టులో ఎంతవరకు చెల్లుబాటు అవుతాయన్నది పరిశీలించాల్సిందే. కానీ ktr, కేసీఆర్లకు ఖచ్చితంగా సమస్యలు వస్తాయని అంటున్నారు.